యువత ఆవేశంలో జీవితం నాశనం చేసుకోవద్దని CP Shankabrata Bagchi అన్నారు. అమ్మాయికి నచ్చకపోతే బలవంతం పెట్టి పెళ్లి చేసుకోకూడదు అన్నారు. ఆ ఆవేశంలో చాలా ఉన్మాదాలు జరుగుతాయన్నారు. తను కూడా 25 సంవత్సరాల క్రితం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కానీ ఒప్పుకోలేదు అన్నారు.
మీకు ఇంకొక చోట ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది.
ఒక్కోసారి అదే పని చేయట్లేదు, ఒక్కోసారి పని చేస్తుంది. కొత్తది కొన్నాం కానీ ఎవరు పెట్టట్లేదు. అంటే ఫ్లెక్సిబుల్స్ ఉన్నాయి మనం కరెక్ట్ టైంకి.
ఇప్పుడు నా జీవితం గురించి మాట్లాడతాం.
ఏంటి స్పీకర్ వాయిస్ కదా మనం నీట్గా వస్తుంది.
నేను ఒక అమ్మాయిని పెళ్లి చేద్దామని అనుకున్నాను, అమ్మాయి ఒప్పుకోలేదు. నేను ఇప్పుడు వేరే అమ్మాయితో పెళ్లి చేశాము 2001, ఇప్పుడు 25 years పూర్తి అవుతుంది నెక్స్ట్ ఇయర్. హ్యాపీగా ఉన్నాం. నేను ప్రేమోన్మాదిగా పోయి ఆ అమ్మాయి ఎందుకు ఒప్పుకోలేదు, అమ్మాయి మీద దాడి చేద్దాం, అమ్మాయి తల్లిదండ్రుల మీద దాడి చేస్తాం, అట్లా చేయలేదు. అందుకే నేను ఈ పోస్ట్లో ఉన్నాను. ఆ రోజు అలా ఆలోచించకుండా దాడి చేసి ఉంటే వేరే పరిస్థితి ఉండేది. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం అబ్బాయిలం, మనకు హక్కు ఉంది. ఏదైనా ఆఫర్ వస్తే పెళ్లి మనం నిరాకరించవచ్చు, మనకు హక్కు ఉంది. అమ్మాయిలకు హక్కు లేదా? వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు మనం అందరం మనుషులం. నాకు ఎలా హక్కు ఉంది నిరాకరించడానికి, ఆ అమ్మాయిలకు కూడా హక్కు ఉంది నిరాకరించడానికి. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏదో ఒక మెడికల్ కాలేజ్ వెళ్ళి చూడండి, అమ్మాయిలు ఎక్కువ, అబ్బాయిలు తక్కువ. ఎందుకు? ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువ సిన్సియర్గా పనిచేస్తారండి, చదువుతారండి, మంచి సీట్స్ వస్తున్నాయి వాళ్లకు, మంచి మెడికల్ కాలేజ్లో సీట్స్ వస్తున్నాయి. అబ్బాయిలు మాత్రం అంత సిన్సియర్గా చదవరు, వాళ్లకు డైవర్షన్స్ ఎక్కువ, మైండ్లో ఈ వీడియో చూడాలి, అది చూడాలి, అది బ్రౌజ్ చేయాలి, అందుకే చదువు మీద ఫోకస్ తక్కువ, అందుకే సీట్స్ రావట్లేదు. అందుకే అబ్బాయిలు కూడా అమ్మాయిలాగా సిన్సియర్గా పనిచేస్తే, చదివితే అమ్మాయిల కంటే ఎక్కువ సీట్స్ మెడికల్ కాలేజ్లో, ఐఐటిలో వస్తాయి. సో అది మన లక్ష్యం ఉండాలి. అమ్మాయిల కంటే ఎక్కువ సీట్స్ మనం సాధిద్దాం. ఎలా సాధిద్దామంటే ఇంకా సిన్సియర్గా పనిచేద్దాం. అలా ఆలోచించకుండా ఈ అమ్మాయి నాతో పెళ్లి చేయను అన్నారు, అంత ధైర్యమా, దాడి చేద్దాం. ఇది అలా చేస్తే మీకు చెడ్డ పేరు, మీ కుటుంబానికి చెడ్డ పేరు. ఇప్పుడు కుటుంబంలో అందరూ తలదించుకొని నడవాలి, మార్గ మధ్యంలో నడవాలంటే తలదించుకొని నడవాలి.
ఒక ఫ్యామిలీ రీసెంట్గా నా దగ్గరికి వచ్చి ఇలా చేశారు, మీరు ఇప్పుడు హెల్ప్ చేయండి. నేను చెప్పాను, ఎలా హెల్ప్ చేస్తాము, ఆల్రెడీ జైలు పంపడం జరిగింది, ఇప్పుడు కోర్టులో ట్రయల్ జరుగుతుంది, ఛార్జ్షీట్ ఫైల్ చేయబోతున్నాం, జీవితం అయిపోయింది. సో ఒక చిన్న తప్పు మనం అనుకుంటాము, కానీ జీవితం నాశనం అయిపోతుంది. అందుకే మనం అందరం ఇది ఆలోచించాలి, అందరికీ చెప్పాలి. పెళ్ళి ఒక భాగం మన జీవితంలో. ఈరోజు నేను యుఎస్ వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ఒక కోర్స్ చేశాను. ఆ ఫ్యాకల్టీ అక్కడ చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. ఫ్యాకల్టీ ఆ వైఫ్ తీసుకొని వచ్చారండి కలవడానికి. అప్పుడు స్వయం అంటున్నారు, ఈమె నా మూడో భార్య. సో ఫస్ట్ భార్య, ఆయన వయసు కూడా తక్కువ, తక్కువ వయసులో మూడు పెళ్లి చేసుకున్నారట. సో ఒక భార్య మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నచ్చకపోతే డైవోర్స్, విడాకులు తీసుకుని ఇంకొక భార్య, మళ్ళీ మూడో భార్య. అంటే పెళ్లి అంటే చాలా ఈజీగా జరుగుతుంది అక్కడ. కానీ ఇక్కడ మాత్రం అది లేదు. ఒక అమ్మాయి పెళ్లి అయిన తర్వాత, విడాకులు అయిన తర్వాత రెండో పెళ్లి అమ్మాయికి చాలా కష్టం. కాబట్టి అమ్మాయి తల్లిదండ్రులు చాలా ఆలోచించి పెళ్లి గురించి నిర్ణయం తీసుకుంటారండి. కాబట్టి అబ్బాయి నచ్చకపోయినా కూడా అబ్బాయి చెప్పాడు కాబట్టి ఆ పెళ్లి జరగాలి, అది కరెక్ట్ కాదు కదా. మీ చెల్లెల గురించి ఆలోచించండి. చాలా మందికి మీ అక్క చెల్లెలు ఉంటారండి. మీకు ఆ అబ్బాయి నచ్చకపోయినా కూడా మీ అక్క చెల్లెలు ఆ అబ్బాయితో పెళ్లి చేయాలా? అది న్యాయమా? అది ధర్మమా? అది కూడా మనం ఆలోచించాలి. సో రేపు మీకు కూడా పెళ్లి జరుగుతుంది. మీకు కూడా అమ్మాయిలు పుడితే ఆ అమ్మాయికి నచ్చకపోయినా ఒక అబ్బాయి వచ్చి పెళ్లి చేయాలి, లేకపోతే దాడి చేసి చంపేస్తాం, మీకు ఎలా అనిపిస్తుంది? అది కూడా ఆలోచించండి. సో కొన్ని చిన్న స్లైడ్స్ ఫస్ట్ నుండి స్టార్ట్ చేయండి. Next slide. So మన ప్రియతమ ఎన్టీఆర్ సార్ చెప్పిన మాట, స్త్రీల ఒక రక్షణ మరియు వారిని గౌరవించడం మన సంస్కృతికి ఆవరణం. నెక్స్ట్, మహాకవి శ్రీశ్రీ, మహిళా స్వేచ్ఛ లేకుండా సమాజ పురోగతి అసాధ్యం. నెక్స్ట్, ఇప్పుడు రేప్, లైంగిక దాడి కేసులో శిక్ష మనకు కొత్తగా వచ్చింది బిఎన్ఎస్ సెక్షన్ 64 ప్రకారం కనీసం 10 సంవత్సరాలు జైలు శిక్ష, జీవిత ఖైదు వరకు ఉండొచ్చు, అదనంగా జరిమానా విధించవచ్చు. అది అగ్రవేటెడ్ రేప్ అయితే కనీసం 20 సంవత్సరాలు జైలు శిక్ష, ఇది జీవిత ఖైదు లేదా మరణ దండనగా మార్చవచ్చు. నెక్స్ట్, పాక్సో చట్టం బిలో 18 అమ్మాయి వయస్సు బిలో 18. ఇప్పుడు చాలా మందికి తెలియదు. రీసెంట్గా ఒక ఫిల్మ్ వచ్చింది నెట్ఫ్లిక్స్లో. అవును, కోర్ట్ స్టేట్ వర్సెస్ అండ్ నోబడి. చాలా చక్కటి ఫిల్మ్. అబ్బాయిలు, ప్రతి అబ్బాయి చూడాలి. నేను నా వైఫ్కి కొంచెం చూడమని చెప్పాము, మా అమ్మాయిలు కూడా చూడమని చెప్పాము. ఇప్పుడు పోక్సో చట్టం, ఈ చట్టం వచ్చింది ఎందుకు? చిన్న వయసులో ఇవన్నీ జరుగుతున్నాయని. కానీ చాలామంది అబ్బాయిలు తెలియక 18 కంటే తక్కువ అమ్మాయిలతో అమ్మాయిని ప్రేమిస్తున్నారు. తర్వాత పోక్సో చట్టం కింద అరెస్ట్ చేసి జైలు పంపాల్సి వస్తుంది. ఎందుకంటే ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకుంటే పోక్సో చట్టం కింద అది నేరము. సో దయచేసి మనం అందరం గుర్తుపెట్టుకుందాం, ప్రేమించడం నేరం కాదు. 18 సంవత్సరం కంటే తక్కువ అమ్మాయి అయితే జాగ్రత్త, ఎందుకంటే మైనర్ అమ్మాయి కలిసి పారిపోతే కేసు వస్తుంది. కాబట్టి అందరికీ చెప్పండి, అందరూ కోర్టు చూడాలి, ఆ ఫిల్మ్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఆ అబ్బాయి చేసిన తప్పు చాలా చిన్న తప్పు, ఈ చట్టం తెలియకుండానే ఆ తప్పు చేశారండి. అందుకే చట్టం గురించి అవగాహన చాలా అవసరం, ఎంతైనా అవసరం. సో మనం చట్టం గురించి తెలుసుకుందాం, చట్ట ప్రకారంగా పనిచేద్దాం, హాయిగా జీవిద్దాం. అందరికీ, మన స్కూల్కి, మన కాలేజ్కి, మన యూనివర్సిటీ, మన కుటుంబానికి, మన నగరానికి, మన దేశానికి మంచి పేరు తీసుకొద్దాం. సో ఈ పోక్సో చట్టం చూడండి, ఈ చట్టంలో కనీసం 3 సంవత్సరాలు జైలు శిక్ష, మాక్సిమం 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష. ఇది జీవిత ఖైదు లేదా మరణదండన వరకు ఉండొచ్చు.